నువ్వులండి, నువ్వులు కారపొడి చేద్దామని నువ్వులు వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఎలా చేయాలి అనేది నేను ప్రాసెస్ చూపిస్తాను. ఓకే, సింపుల్గా అయిపోతుందండి. ఓకేనా? సింపుల్గాను అయిపోతుంది, టైం కలిసి వస్తుంది, టేస్ట్గా ఉంటుంది, అంతేకాకుండా హెల్తీ ఫుడ్ కదా. ఓకే, నువ్వులు అంటే తినని వాళ్ళు కూడా ఉంటారండి. బట్ ఇలా చేశారంటే మాత్రం చక్కగా తినేస్తారు, కావాలని అడిగి మరీ తీసుకుని తింటారు. ఓకేనా అండి? అందుకే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ నువ్వులైతే త్వరగానే వేగిపోతాయండి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. అసలు నువ్వులు వేపుతుంటేనే మంచి సువాసన వచ్చేస్తూ ఉంటుంది, టెంప్టింగ్గా ఉంటుంది స్మెల్ మాత్రం. చూసారా, కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇంకొంచెం వేగనిద్దామండి. ఇంకొంచెం వేగితే చక్కగా తెలిసిపోతుందండి, మనకే కాదు పక్కన వాళ్ళకి కూడా తెలిసిపోతుంది ఇవి వేగుతున్నాయి, వేగిపోయినాయి అని కూడా. ఓకే, చూసారా కలర్ చేంజ్ అయినాయి కదా, చాలండి. ఇలా వేగితే చాలు. ఇక స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఓకే, ఈ విధంగా వేయించుకున్న నువ్వుల్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. మిక్సీ వేద్దాం. ఇంకా దీనిలో ఏమి వేయాలి ఏంటి అనేది నేను ప్రాసెస్ చూపిస్తాను. ఈలోపు కాస్త ఇవి కూడా చల్లారిపోతాయి కదా. నువ్వులైతే చల్లారిపోయినాయి కదా. ఇప్పుడైతే మిక్సీ వేసుకుందామని చెప్పాను కదా. ఇప్పుడు ఆ మిక్సీలోకి ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా వేయాలండి. ఓకే, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ నువ్వుల్ని కూడా మిక్సీలో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుందాం. ఓకే, కరివేపాకు కొంచెం అండి. ఓకే, మిక్సీ వేసేసాం కదండి. ఇదిగోండి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇది కనుక వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? ఓకే, నువ్వుల కారం రెడీ. చూసారుగా, ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఓకే, ఆరోగ్యానికి మంచిది, రుచిగాను ఉంటుంది, వద్దు అనేవాళ్ళు ఉండరు. తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారు. ఓకే, వేడి వేడి అన్నంలో ఒక ముద్దలో అయినా ఇలా ట్రై చేసి చూడండి, దాని టేస్ట్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? Thank you అండి ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలండి. Bye bye.
మనం మిక్సీ వేసుకున్న ఈ కారపొడిని ఇలా స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందండి. ఓకే, ఇలా ప్లాస్టిక్ దానిలో కన్నా కూడా గాజు దానిలో అయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఏమీ కాదు. ఓకేనా అండి? దీన్ని మాత్రం అట్టు వేసుకున్నా, ఇడ్లీ వేసుకున్నా, ఆఖరికి ఉప్మా చేసుకున్నా సరే వేసుకుని తిన్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మిస్ కాకండి. ఓకేనా అండి? మిస్ అవ్వద్దు, ట్రై చేయండి. ఆహా ఏమి రుచి, అనరామై మరచి, రోజు తిన్నా మరి మోసే తీరనిది. Super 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 నువ్వుల కారపొడి. ఏంటిది? నువ్వుల కారపొడి. ఓకేనా అండి?